స్టూడెంట్ లీడ్ టు యూనివర్సిటీ మహబాబాదు మున్సిపాలిటీకి మరి గత సీఎం బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు జీవోలు ఇవ్వటం జరిగింది నిధులు ఇవ్వకుండానే జీవోలు ఇచ్చి ఇవాళ దాదాపు సంవత్సరాలు గడుస్తున్నా కూడా అట్టి పనులు ఇవాళ మహిబాద్ మున్సిపాలిటీ పరిధిలోపట కాలేదు ముఖ్యంగా మహబాద్ మున్సిపాలిటీకి యాభై కోట్ల రూపాయలు గత సంవత్సరం జనవరి ముప్పై తారీఖు రోజున మరి జీవో ఇవ్వటం జరిగింది అదేవిధంగా మరి అంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం కేటీఆర్ గారు ఒక జీవో ఇచ్చింది మొత్తం యాభై రెండు కోట్లు అంటే ఒక ప్రభుత్వం జీవోలు ఇస్తే ఆ జీవోలకు సార్థకత ఉంటుంది నిధులు ఇచ్చి జీవోలు ఇస్తారు అభివృద్ధి పనులు సాగుతాయని మేము అనుకుంటాం కానీ అట్లా కాకుండా ఈ నిధులకు నేటికి జీవోలు రాలేటువంటి పరిస్థితి ఈ నేపథ్యంలో కూడా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గతంలో మున్సిపాలిటీలో కానీ వివిధ సందర్భాల్లో నిధి లేకుండా జీవోలు ఇచ్చిండ్రు పనులు ఇంకా సంవత్సరాలు గడుస్తున్నా కూడా ప్రారంభం కాలేదు మైబాద్ మున్సిపాలిటీ పదవిధులు అని చెప్పి నిరసన వ్యక్తం చేస్తూ జీవోలు చించిపోయడం జరిగింది అయితే అదే క్రమంలో కూడా జనరల్గా మనం ఎక్కడైనా కూడా ఎవరికైనా డబ్బులు అవసరం ఉన్నా లేదా అవసరం ఇచ్చేటువంటి వాళ్లకు మనం చెక్కులు రాసి వాళ్ళ అకౌంట్ పేరు మీద డబ్బులు ఇస్తే ఆ యొక్క డబ్బులు అకౌంట్లో లేకపోతే చెక్ బౌన్స్ అంటారు ఆ చెక్ బౌన్స్లకు కేసులు అవుతాయి అదేవిధంగా చెక్కులు ఇచ్చి ఆ యొక్క అకౌంట్లో డబ్బులు లేకపోతే చెక్ బౌన్స్లు అయితే చెక్ బౌన్స్ల కేసులు కూడా అయితే అట్లనే ఈ ప్రభుత్వం జీవోలు ఇచ్చిన తర్వాత జీవోలకు నిధులు లేకపోతే ఈ బౌన్స్ జీవోలు కావా ఇంకా దీన్ని ఏమంటారో ఒకసారి ప్రభుత్వం చేయాలి విశ్వసనీయత లేని డమ్మి దగాకోరు జీవోలు గత కేసీఆర్ గారు కేటీఆర్ గారు మానుకోట కలెక్టరేట్ ప్రారంభం వచ్చిన సందర్భంగా ఇవ్వడం జరిగింది జిల్లాకు నూట డెబ్బై కోట్లు ఇచ్చిను మహబాద్ మున్సిపాలిటీకి యాభై కోట్లు ఇచ్చినాను ప్రతి వార్డుకు ముప్పై ఆరు వార్డుల లోపల ప్రతి వార్డుకు యాభై లక్షలు చొప్పున అభివృద్ధి నిధులు చెప్పి కేటాయించడం జరిగింది కానీ దానికి సంబంధించినటువంటి ఒక్క పని కూడా ముప్పై ఆరు వార్డుల లోపల వరకు ప్రారంభం కాలేదు అంటే దా ఈ ఇచ్చినటువంటి జీవోకు విశ్వసనీయత లేదు అంటే ప్రభుత్వ జీవోలకు ఇవాళ చెక్ బౌన్సులు ఎట్లయితాయో ఈ యొక్క గత బీఆర్ఎస్ ప్రభుత్వము సీఎం కే మాజీ సీఎం కేసీఆర్ గారు మాజీ మంత్రి కేటీఆర్ గారు ఇచ్చినటువంటి జీవోలు కూడా బౌన్స్ జీవోలు ఇచ్చింది కాబట్టి ఈ యొక్క బౌన్స్ జీవోలు ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరిని వాళ్ళ యొక్క చర్యలను నిరసిస్తూ ప్రజలను పెట్టే విధంగా ఓట్ల కోసము ఈ యొక్క ప్రకటనలు చేసి ఈ జీవోలు ఇచ్చారు అందువల్ల ఇవాళ మహిబాద్ మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి గుంటుపడింది ఎక్కడికి వెళ్ళినా కూడా యాభై కోట్ల రూపాయలు కేసీఆర్ ఇచ్చింది కదా మరి ఆ పనులు ఏమైనా ఇంకెప్పుడు ప్రారంభమైతే అని ఉన్నారు కానీ వాస్తవాలు మరి మహబాద్ మున్సిపాలిటీ ప్రజలకు తెలియనటువంటి నేపథ్యంలో తెలియజేయడం తెలియజేయటం ఒకవైపు ప్రభుత్వం ఏ రకంగా ప్రజలను మోసం చేసింది అంటే ఒక వ్యక్తి డబ్బులు లేకుండా చెక్కులు ఇచ్చి దగా చేస్తారో చెక్ బౌన్సులు చేస్తారో అట్లనే ఇదే గత బీఆర్ఎస్ ప్రభుత్వం గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గత మంత్రి కేటీఆర్ గారు ఇలాంటి బౌన్స్ జీవోలు ఇచ్చిండ్రు వాళ్ళ యొక్క మరి వాస్తవమైనటువంటి వాళ్ళ యొక్క దృక్పథం వాళ్ళ వైఖరి ప్రజలను దగా చేయడం అర్థమవుతుంది దీని పట్ల చర్యలు తీసుకొని ఇప్పటికైనా కొత్తగా ఏర్పడినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క చర్యల మీద మరి తగినటువంటి విచారణ జరిపి మరి కొత్తగానైనా కూడా నిధులను మంజూరు చేసి మైబాల్ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం చర్యలు తీసాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా స్థానిక శాసనసభ్యులను ఇతరుల యొక్క ప్రజాప్రతినిధులను ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీ పక్షాన్ని కోరుతూ వివిధ వార్డు లోపల వివిధ జంక్షన్ లోపట ముప్పై ఆరు వార్డుల్లో మూడు రోజుల పాటు ఈ యొక్క గత ప్రభుత్వం చేసినటువంటి ఈ యొక్క తప్పిదాలను నిరసిస్తున్నాయి కొత్త ప్రభుత్వం దీన్ని సరిదిద్దాలని చెప్పి కోరుతారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది